మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా.
వాక్య భాగంలోకి వెళ్దాము. విశ్వాసము మరియు హేతువు గురించి మనం కొన్ని విషయాలను మనం క్లుప్తంగా ఆలోచన చేద్దాము. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము, క్షమించండి, రోమీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 5వ వచనం.
1 నుంచి
5వ వచనం
5, 2, 8.
అవి కలుసుకొని చూడు తల్లి, చదువు.
దేవుడు సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వాడునైన పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ, అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారందరికీ శుభమని చెప్పి వ్రాయునది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. దేవుడు తన కుమారుడును మన ప్రభువైన యేసుక్రీస్తు విషయమైన ఆ సువార్తను పరిశుద్ధ లేఖనముల యందు తన ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానము చేసెను. యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానమునుగాను మృతులలో నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను. ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు ఈయన ద్వారా మేము కృపను అపోస్తలత్వమును పొందితిమి. మీరును వారిలో ఉన్న వారే యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉన్నారు.
లేఖనాన్ని మనం పరిశీలన చేసినప్పుడు పౌలు తన ఆహ్వానం గురించి మనం చెప్పుట గురించి చూస్తూ ఉన్నాం. ప్రతి జనము విశ్వాసముతో ఉండాలని, విశ్వాసం మూలముగా నీతిమంతులుగా ఎంచబడుటకు సువార్త ఎంతో ముఖ్యము అని ఖచ్చితముగా దేవుని లేఖనాలు మనకు పొందుపరచబడి ఉంటున్నాయి. మరి శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను. ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు ఈయన ద్వారా మేము కృపను అపోస్తులత్వమును పొందితిమి. ఎవరి ద్వారా మనకు విశ్వాసము అలాగున్నే తండ్రి దగ్గరికి చేరడానికి మార్గం కనిపిస్తుంది? యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా మనకు మార్గం కనిపిస్తుంది. యేసుక్రీస్తు ప్రభు వారు నిరూపణ కాగలిగిండు. ఏమిటి అని అంటే ఆయన ప్రభావంతో నిండుకొని ఆయన కుమారుడుగా నిరూపింపబడి ఉంటున్నాడు. ఆయన మూలంగా అంటే క్రీస్తు మూలంగా మనము ముందుకు కొనసాగడానికి, విశ్వాసంలో బలపడడానికి, విశ్వాసంలో అభివృద్ధి చెందడానికి, విశ్వాసంలో నిలకడగా ఉండడానికి, విశ్వాసంలో నిరీక్షణ కలిగి ఉండడానికి, విశ్వాసంలో మంచి నెమ్మది కలిగి ఉండడానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకొని ఉంటున్నాడు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. విశ్వాసానికి హేతు ఏమిటి అని అంటే యేసుక్రీస్తు ప్రభు వారే మనకు హేతువుగా ఉంటున్నారు అనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. సామెతలు 3వ అధ్యాయము 5వ వచనాన్ని చూద్దాం. సామెతలు 3:5.
నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక
నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతోనూ యెహోవాయందు నమ్మకముంచుము.
పూర్ణ హృదయముతోను యెహోవాయందు నమ్మకం ఉంచుము.
నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మకముంచుము. మనమేం ఆలోచన చేస్తాము? నా బుద్ధి గొప్పదని ఆలోచన చేస్తాం. ఏమనుకుంటారు? మీరల్లా ఉన్నారనుకోండి, నేనున్నా అనుకోండి, ఉంటే నన్ను మిమ్మల్ని కాకుండా వ్యక్తిగతంగా మనం అలా ఆలోచన చేసేది ఏమనుకుంటామనంటే వీళ్ళకన్నా నేను తెలివైన వాడిని అని ప్రతి ఒక్కరం అనుకుంటాం. వీళ్ళకి తెలియదు, జ్ఞానం తక్కువగా ఉంది, నేను జ్ఞానవంతురాల్ని, జ్ఞానుని అని అనుకుంటాం. మానవులమైనటువంటి వాళ్ళం అనుకుంటాం. కానీ దేవుని వాక్యం తెలియజేస్తుంది అంటే నీ స్వబుద్ధిని ఆధారము చేసుకో.
చేసుకొనక.
దేన్ని ఆధారం చేసుకోకూడదు? మన స్వబుద్ధి అని అంటే మనలో ఉన్నటువంటి బుద్ధిని ఆధారము చేసుకోకూడదు. లేఖనాలు ఏమైతే మనకు సెలవిస్తూ ఉన్నావో, లేఖనాలు ఏవైతే మనకు పొందుపరచబడి ఉన్నావో, నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మకముంచుము. 6 చూసినప్పుడు నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును.
చేయును.
నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు.
యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము.
ఎవరికి వాళ్ళం జ్ఞాని అని మనం అనుకోకూడదు. మన గురించి వేరే వాళ్ళ, ఎవరి డబ్బు వాళ్ళే కొట్టుకోకూడదు. నేను ఇలా గొప్పవాడిని, ఇలా గొప్పవాడిని, నేను ఇది చేసినా అది చేసినా. దేవుడు ఎప్పుడన్నా చెప్పుకుంటున్నాడా నేను ఇది చేసినా అది చేసినా అని? సృష్టిని సృజించినటువంటి దేవాది దేవుడు ఏం చెప్పుకోవడం లేదు. లేఖనాలు పొందుపరచబడి ఉంటున్నాయి. మానవుని సృష్టించినటువంటి దేవుడు మరి మానవులు సరిగా నడుచుకోమని చెప్తున్నాడు. నేను మిమ్మల్ని సృజించానని చెప్పి సెలవిస్తూ ఉంటున్నాడు. ఆయనకు అధికారం ఉంది దేవునికి ఏమైనా చెప్పుకోవడానికి. ఆయన ఒక్కడు మాత్రమే దేవుడిగా ఉంటున్నాడు. ఆయనకు మాత్రమే మెప్పు గాని ఘనత గాని పొందడానికి అర్హుడుగా ఉంటున్నాడు. జ్ఞాని ఆయననే అయి ఉంటున్నాడు. సర్వాంతరామి ఆయనే అయి ఉంటున్నాడు. సర్వ సృష్టికి కారణభూతుడై ఉంటున్నాడు. కాబట్టి దేవుడు ఏమైనా అనుకోవచ్చు, మనం అనుకోవడానికి వీలు లేదు. చాలా వరకు మనం అనుకుంటాం, మన స్వబుద్ధిని ఆధారం చేసుకొని మాట్లాడుతుంటాం. కానీ విశ్వాసాన్ని మనం ఆధారం చేసుకొని ఉండాలి అని చెప్పి దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ప్రియులారా, ఏం ఆధారం చేసుకోవాలి? స్వబుద్ధిని ఆధారం చేసుకొనక పూర్ణ హృదయముతో, అంటే మన మనస్సు పూర్తిగా దేవునిలో మనం ముందుకు కొనసాగాలి. అపనమ్మకంతో మనము ఉండవద్దు. లూకా సువార్త 11వ అధ్యాయం 13వ వచనాన్ని చూద్దాం.
పరలోకమందున మీ తండ్రి
పరలోకమందున్న మీ తండ్రి
తను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను.
ఎంతో నిశ్చయముగా అనుగ్రహించననెను. చూడండి ప్రియమైనటువంటి వాళ్ళారా, అడిగితే దేవుడు ఏం చేస్తాడంట? ఇస్తాడ. కానీ మనం అడగడము లేదు. అయితే ఇందులో ఒక ఆలోచన విధానం ఏమిటంటే, పరలోకమందున మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను మీ ఎంతో నిశ్చయముగా అనుగ్రహించునను.
అనుగ్రహించుననెను.
పరిశుద్ధాత్మను మన దగ్గరికి పంపించబడి ఉంటున్నది. మనం అడగాలి.
మనకు ప్రార్థన రాదనుకోండి అడగాలి. మనకు పాటలు రావనుకోండి అడగాలి, దేవా నాకు పాటలు నేర్పించిన ఆయన, ప్రార్థన నేర్పించిన ఆయన, వాక్యం నేర్పించిన ఆయన. చర్చికి వెళ్ళిన తర్వాత నేను స్థిరంగా నిలబడలేకపోతున్నాను, నాకు స్థిరంగా నిలబడేటటువంటి మనసును నాకు దయచేయి నాయన. ఒక గంట ఆలస్యమైనప్పటికీ కూడా సనుగుకోకుండా గునుక్కోకుండా నేను దేవుని సన్నిధిలో ఉండడానికి నాకు మనసును దయచేయి నాయన. విశ్వాసం నుంచి నేను తొట్టిల్లకుండా కాపాడు నాయన అని చెప్పి మనం ఏం చేయాలి? దేవుణ్ణి వేడుకోవాలి. మనలో ఉన్నటువంటి ఆత్మను ఆయన ఏం చేస్తాడు? స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనం.
హృదయశుద్ధి గల వారు ధన్యులు,
ఎవరంటమ్మా?
హృదయ శుద్ధి గలవారు,
హృదయ శుద్ధి గల వారు ధన్యులు.
వారు దేవుని చూచెదరు.
ఎవరు చూస్తారంట?
హృదయశుద్ధి కలిగిన వారు.
హృదయం శుద్ధి గలవారు
హృదయం శుద్ధి ఉండాలనా లేకపోతే హృదయంలో సర్ది ఉండాలనా?
శుద్ధి ఉంది.
శుద్ధి ఉండాలి. అంతా సర్ది సర్ది పెట్టుకొని తిరుగులాడతామా? శుద్ధిగా ఉండాలి అని అంటే సర్ది అని నేను ఎందుకు అంటున్నానంటే, పాత మాటలను ఎప్పుడైతే గుర్తు పెట్టుకుంటే అది సర్ది అయితే. సర్ది కట్టి పెట్టుకొని ఉంటే అట్లే ఉంటదే, వాసన కొడుతుంది, వాసనే కొడుతుంది. కొన్ని దినాల తర్వాత అన్నం ఏమవుతుంది? నువ్వు రొట్టె కానీ అన్నం కానీ ఏదైనా నువ్వు సర్ది కట్టు, భూఫలంలో ఏ ఫలమైనా నువ్వు కట్టి పెట్టుకో, కానీ పెడితే ఏమవుతుంది? ఆ సర్ది ఏమవుతుంది? పురుగులు పట్టిపోతుంది. మనము కూడా మన పూర్ణ హృదయంతో దేవుణ్ణి మహిమపరచాలి, కొంచెంతో కాదు. మళ్ళీ చదువుతలే ఆ మాట.
హృదయ శుద్ధి గల వారు ధన్యులు,
హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు.
వారు దేవుని చూచెదరు.
హృదయాన్ని ఏం చేసుకోవాలి?
శుద్ధిగా
శుద్ధి చేయాలి, శుద్ధి చేసుకోవాలి. హృదయాన్ని మనం కడుక్కోవాలి అని అంటే ఏం చేయాలి? పాపాలను ఒప్పుకోవాలి. ఇతరుల పాపాలను తప్పిదములను ఏం చేయాలి? క్షమించేసేయాలి. సమాధానంగా ఉండగలుగుతాము, అప్పుడు సంతోషంగా ఉండగలుగుతాము, విశ్వాసంలో నిలకడగా ఉండగలుగుతాము. ఒకవేళ లేకపోతే ఎప్పుడు ఎవరు వస్తారో, ఎవరిని కొట్టాలనో అనేటటువంటి ఆలోచనతోటి మనం ఉంటాం. అలా ఉండకూడదు అంటే ఏం చేయాలి? హృదయ శుద్ధి కలిగి మనం ఉండాలి. హృదయ శుద్ధి గల వారు ఏం చేస్తారంట? దేవుణ్ణి చూచెదరు.
చూచెదరు.
ఈ వచనాలన్నీ కూడా మనం చూస్తే మరి అన్ని విషయాలు కూడా చూస్తాం. 4వ వచనం చూడాలి. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు.
ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు.
సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు.
నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు.
నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు.
కనికరము గల వారు ధన్యులు, వారి కనికరము పొందుదురు.
కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు.
హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు.
హృదయ శుద్ధి గలవారు ధన్యులు, సమాధానపరచువారు ధన్యులు, నీతి నిమిత్తం హింసింపబడు వారు ధన్యులు,
వారు దేవుని కుమారులనబడుదురు. పరలోక రాజ్యము
నీతి నిమిత్తం హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
వారి
ఇప్పుడు మణిపూర్లో జరిగినటువంటి సందర్భాన్ని మనం ఆలోచన చేస్తే, మరి వాళ్ళు చేసినటువంటి పొరపాటు ఏం లేదు, కానీ క్రీస్తు నిమిత్తము నీతి నిమిత్తము హింసింపబడుతూ ఉన్నారు. చనిపోయినటువంటి వాళ్ళు ఎక్కడున్నారని నమ్ముతాం మనము? పరలోకమందు ఉన్నారు అని నిశ్చయంగా నమ్మాలి మనం. ఎందుకనంటే దేవుని వాక్యము సెలవిస్తుంది, నీతి నిమిత్తం ఎవరమైతే హింసింపబడతామో వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు.
చూచెదరు.
ఇప్పుడు దేవుణ్ణి చూసిన వాళ్ళు మనం ఉన్నామా ఎవరమన్నా? యోహానయ్య, జయానందం గారు ఎవరన్నా చూసామా దేవుణ్ణి? చూడండి, ఆలోచన చేయండి. చూసినామా చూసలేమా?
చూస్తున్నాం, చూస్తున్నాం.
చూస్తున్నాం.
దేవుడు వాక్యమై ఉన్నాడు.
ఆ యోహాను సువార్త
ఆది యందు వాక్యం ఉండెను.
మొదటి అధ్యాయం మొదటి నుంచి.
ఆదియందు వాక్యముండెను,
ఎప్పుడన్నా వచ్చిందంట? ఆది నుండి వాక్యం ఉన్నది.
వాక్యము దేవుని యొద్ద ఉండెను,
వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను,
వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను.
ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలంగా కలిగెను, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు.
సమస్తమును ఆయన మూలముగా కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకును వెలుగై ఉండెను,
ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులలో
వెలుగై
వెలుగై ఉండెను.
వెలుగై ఉండెను.
ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ
ఆ ఎలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని,
చీకటి దాన్ని గ్రహింపకుండెను.
ఇక్కడ మనం ఆలోచన చేస్తే వాక్యాన్ని మనం చూస్తున్నామనంటే దేవుణ్ణి మనం చూస్తున్నట్టుగానే. అంటే చూడడము అని అంటే ఈ ముఖ లక్షణాలు మనకు కనిపించకపోవచ్చు, కానీ చూచి నమ్ముట కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అని చెప్పి సెలవించబడింది. తోమా గారితో మాట్లాడినటువంటి మాట, నేను ఏలు పెట్టి చూస్తేనే తప్ప నేను నమ్మను అని చెప్పి తోమా చెప్పాడు. అందుకు యేసయ్య చెప్పిన మాట ఏంటంటే, చూచి నమ్ముట కంటే చూడక నమ్మిన వారు ధన్యులు. మనం ధన్యులమై ఉంటున్నాము. వాక్యాన్ని చూస్తున్నాం, వాక్యంలోనే దేవుణ్ణి చూస్తున్నాం, వాక్యంలోనే దేవుణ్ణి బలపరుచుకుంటున్నాం, వాక్యంలోనే మన విశ్వాసాన్ని పెంపొందించుకుంటున్నాం, వాక్యంలోనే మనం వెలుగులో మనం నడుస్తూ ఉంటున్నాం. వాక్యం అనేటటువంటి వెలుగులో నడుస్తూ మన పాపాలను మనం ఏం చేసుకుంటున్నాము? దూరం చేసుకుంటున్నాం. కాబట్టి దేవుని చూడడము అని అంటే దేవుని వాక్యానుసారంగా నడవడము, దేవుని చూడడము అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. ముఖము చెప్పిండు ఏమంటే, మన పోలికగా చేద్దాము రండి అన్నాడు. ఆదికాండంలో ఏం చెప్పిండు? మన పోలికగా వీరిని చేద్దాము రండి అన్నాడు. ఇప్పుడు మనం అందరం కూడా ఎవరి పోలికలో ఉన్నాము?
దేవుని పోలికలో ఉన్నాం. దయ్యాల పోలికలో చేసిండా దేవుడు మనల్ని? భూతాల పోలికలో చేసిండా? లే, దేవుని పోలికలో చేసిండు.
ఆదికాండం 1:26, 27.
ఆదికాండం 1:26, మన పోలికగా చేయుదము రండి అని చెప్పి సెలవిచ్చాడు. చదువుతారు.
దేవుడు మన స్వరూపమందు
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను ఎవరి పోలికలో ఉన్నాం మనము?
మన పోలిక చొప్పున నరులను చేయుదుము.
దేవుని పోలిక. ఇప్పుడు ఉదాహరణకు మంచి పని చేసినాం అనుకోండి, ఒక ఆకలిగా ఉన్నటువంటి వ్యక్తికి ఆహారం పెట్టినాం అనుకోండి, ఏమంటాడు ఆయన? అయ్యా దేవునిలాగా నాకు అన్నం పెడుతువయ్యా. ఎవరు కనిపించారు అక్కడ? దేవుడు కనిపించాడు. బట్టలు లేనటువంటి వాళ్ళకి బట్టలు ఇచ్చినాం అనుకోండి, అయ్యా దేవునిలాగా నాకు బట్టలు ఇస్తేవయ్యా నీవు అని అంటే ఎవరు కనిపించారు? దేవుడు. కానీ అంటే దేవుని రూపాన్ని మనం చూడకపోవచ్చు, కానీ దేవుని వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం అనేటటువంటి ఆలోచన కలిగి ఉండాలి. దేవుని పోలికలో మనల్ని నిర్మాణం చేసి ఉన్నాడు, వేరే ఎవరి పోలికలో మనల్ని నిర్మాణం చేయలేదు. మంచి చేసేటటువంటి వారే దేవుని పోలిక అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. చెడు చేసేటటువంటి వారు దేవుడు సృజించినప్పటికీ కూడా తప్పిపోయి ఉండు అనేటటువంటిది మనం గమనించాలి. తన స్వబుద్ధిని ఆధారం చేసుకొని వెళ్ళిపోతున్నాడు అని చెప్పి మనం ఆలోచన చేయాలి. నీ పోలికలోనే నివసించుచున్నాను. ఎవరి పోలికలో నివసించున్నాం మనము? దేవుని పోలికలో నివసించుచున్నాం. మంచి చేయడమే దేవుని యొక్క లక్షణం. నీవు నేను నశించిపోతున్నామని చెప్పి నశించిన దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారునిగా తన తండ్రి అయిన దేవుడు కుమారుని లోకానికి పంపించి నీ యొక్క నా యొక్క పాప విమోచన క్రయధనాన్ని చెల్లించడానికి పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని ఒక్కమారే చెల్లించి మన పాపములను రుణమాపిని చేసి ఉంటున్నాడు అనేటటువంటి జ్ఞాపకం ఉంచుకోవాలి. ఏ మంచి లేని నన్ను ప్రేమించావు, ఎంతగానో నీవు నన్ను ఆదరించావు, నీ ప్రేమే మాధుర్యము, నీ ప్రేమే మహనీయము. ఆయన ప్రేమ అయి ఉన్నాడు. దేవుడు ఎలాంటి వాడమ్మా? ప్రేమ అయి ఉన్నాడు. ప్రేమ ఎవరిలో ఉంటే దేవుడు వారిలో ఉన్నాడు. ప్రేమ లేని వాడు నా వాడు కాదని చెప్పి కొరింథీయులకు రాసిన పత్రికలో 13వ అధ్యాయం 14 వచ్చిన 14లో మనం చూస్తాం. ఎందుకనంటే ప్రేమ లేనివాడు నా వాడు కాదు.
మనం ఎవరి పోలికలు పుట్టాము? దేవుని పోలికలు పుట్టాము. ఎవరి యందు విశ్వాసం ఉండాలి? దేవుని యందు విశ్వాసం ఉండాలి. మన స్వబుద్ధిని మనం ఆధారం చేసుకొనక పూర్ణ హృదయముతో దేవుణ్ణి అంగీకరించే వారిగా ఉండాలి. తిమోతి రెండవ పత్రిక 2వ అధ్యాయము 11వ వచనాన్ని చూద్దాం ప్రియులారా.
ఈ మాట నమ్మదగినది.
ఈ మాట నమ్మదగినది ఏదనగా
ఏదనగా మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుదుము, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము.
మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే చూడండి ప్రియమైనటువంటి వారు, ఈ మాట నమ్మదగినది ఏదనగా మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుదాం. బాప్తిసం తీసుకున్న వాళ్ళందరూ కూడా చనిపోయినరా బతికినరా? బాప్తిసం ఎవరైతే తీసుకున్నారో బాప్తిసం తీసుకునేటప్పుడు ఎవరైనా చనిపోయినరా బతికుండే బాప్తిసం తీసుకున్నారా? మీకు ప్రశ్న, నాకు నేను ప్రశ్న. బాప్తిసం తీసుకునేటప్పుడు మనం చనిపోయామా బ్రతుకున్నామా?
చనిపోయినాం. బాప్తిజం తీసుకునేటప్పుడు చనిపోయినాము.
ఎప్పుడైతే బాప్తిసం మనం తీసుకునేటప్పుడు మీరు బాగా ఆలోచన చేయండి. వాక్యం చెప్తారు సేవకులు. వాక్యం చెప్పిన తర్వాత నీవు యేసు ప్రభు అని ఒప్పుకుంటున్నావా అని అంటే అవును నేను ఒప్పుకుంటున్నాను, నా హృదయమందు అంగీకరిస్తున్నాను. ఎందుకు అని అంటే విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం.
సాధ్యము.
ఆయన యొద్దకు వచ్చువాడు దేవుడు ఉన్నాడనియు తగిన ఫలం దయచేవాడనియు నమ్మవలెను కదా. కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న యెడల వాడు నూతన సృష్టి. మారు మనసు పొందని ఎడల మీరందరూ అలాగున్నే నశిస్తురు కారని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఎందుకు అనంటే యేసయ్యతో వచ్చినప్పుడు బాప్తిసం ఎప్పుడైతే తీసుకుంటామో లోకానుసారంగా చచ్చిపోవాలి మనము. పాపాల విషయంలో ఒప్పుకొని ఆ పాపాలను ఎప్పుడైతే విడిచిపెడుతుంటే బాప్తిసం ఇచ్చేటప్పుడు సమాధిలో ఏ విధంగా అయితే పడుకోబెడతారో నిన్ను నన్ను అలాగునే నీటిలో పడుకోబెట్టి మీదికి లేపుతారు నీటిలో. అంటే అర్థం ఏమిటి? పాప విషయంలో, శరీర కోరికల విషయంలో, శరీరానుసారమైన జీవితంలో, ఇంతకు ముందు ఉన్నటువంటి నా రోత జీవితంలో నేను చనిపోతా.
ఇప్పుడు నూతనంగా క్రీస్తులో బ్రతుకుతా, నూతనంగా నవీన స్వభావాన్ని నేను ధరించుకుంటా అని చెప్పి ఎప్పుడైతే మనము పాపాలను ఒప్పుకొని నీటి బాప్తిసం తీసుకుంటామో అప్పుడే క్రీస్తు మనలో ఉద్భవించాలి. లేదయ్యా బాప్తిసం తీసుకోమన్నారు, తీసుకుంటేనే పెళ్లి చేస్తున్నారు, అందుకని నేను తీసుకున్నానంటే ఆ బాప్తిసంలో గొప్పతనం లేకుంటది. లేదు సార్ నాకు అవసరం ఉంది, బాప్తిసం తీసుకుంటే బాగా అని చెప్పిండ్రు, ఆరోగ్యం బాగా అవుతుంది అన్నారు కాబట్టి నేను బాప్తిసం తీసుకుంటున్నానంటే ఆ బాప్తిసము ఉపయోగపడదు. ఏ బాప్తిసము ఉపయోగపడుతుంది? యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని నీ హృదయమందు విశ్వసించి నమ్మిన ఎడల మన బాప్తిసము చెల్లుబాటు అవుతుంది. ఎప్పటి వరకు ఉండమన్నాడు? మరణం వరకు నమ్మకంగా ఉండమన్నాడు. మధ్యలో వచ్చే ప్రతి సమస్యకు తట్టుకొని నిలబడాలి, నిరీక్షణ కలిగి ఉండాలని చెప్పి అదే విశ్వాసం, అదే విశ్వాసం. మరి బాప్తిసం తీసుకున్న వాళ్ళు ఒకసారి చచ్చిపోయారా లేదా సార్? ఇప్పుడు చెప్పండి యోహానయ్య, బాప్తిసం తీసుకున్న వాళ్ళు ఇంతకుముందు చచ్చిపోయినరా లేదా? ఒకసారి మనుషులుగా చచ్చిపోయామా? మన మనసును చంపివేసుకున్నాం. ఎందుకు చంపివేసుకున్నామని అంటే ఈ లోకంలో ఉన్న పాపము నాకు వద్దని ఆ పాప జీవితాన్ని క్షమాపణ కోరుకొని మరి మరణం వరకు నమ్మకంగా ఉంటా అని చెప్పి మనం ఒప్పుకున్నాం. ఒప్పుకున్నామా లేదా? ఒప్పుకున్నాం. మళ్ళీ పాపం చేయాలన్నా ఏమైతుందిలే, దేవుడు దూరంగా ఉన్నాడని పాపం చేయాలన్నా? దేవుడు ఎక్కడున్నాడు? దేవుడు ఆత్మ గనక
ఆయనను ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోను
దేవుడు ఎక్కడున్నాడమ్మా? మనలో ఆత్మ అయి ఉన్నాడు. ఎక్కడున్నాడు?
ఆత్మ.
ఆత్మ అయి ఉన్నాడు, ఆత్మలో ఉన్నాడు. మనం బ్రతుకున్నామనంటే మన ఆత్మ, దేవుడు మనకిచ్చినటువంటి దీపమైనటువంటి ఆత్మ మనలో ఉంది కాబట్టి దేవుడు మనతోనే ఉన్నాడు. కాబట్టి మనం ఆలోచన చేయాల్సినటువంటి ఉద్దేశాలు తారుమారు కాకూడదు. ఎప్పుడైతే బాప్తిసం తీసుకున్న తర్వాత, ఎప్పుడైతే మన పాపాలను ఒప్పుకున్న తర్వాత మళ్ళీ కుక్క తన వాంతికి తిరిగినట్టుగా, అంటే బాప్తిసం తీసుకున్న తర్వాత మళ్ళీ పాపంలోకి మనం పడిపోకుండా ఉండాలి. లేదు అని అంటే చాలా కుక్కల్ని మనం చూస్తాము, తల్లి ఎక్కడెక్కడనో తినొచ్చి పిల్లల కొరకు వచ్చి కక్కుతూ ఉంటుంది. అవునా లేదా? చూస్తే ఏమనిపిస్తుంది? బాయ్ అనిపిస్తుంది. అనిపిస్తుందా లేదా? మరి మన జీవితాన్ని చూసి దేవుడు ఏమనుకోవాలి? వెరీ గుడ్ అనుకోవాలా, బాయ్ అనుకోవాలి?
ఎవ్రీథింగ్, ప్రతి విషయం కూడా దేవుడు మనకే అవకాశం ఇచ్చి ఉన్నాడు. మనల్నే ఒప్పుకోమన్నాడు, మనల్నే మన పాపాలను ఒప్పుకోమన్నాడు, మనమే యేసు ప్రభు అని ఒప్పుకోమని చెప్పాడు. మనకే అవకాశాన్ని మనకిచ్చాడు. ఎందుకు అనంటే దేవుని వాక్యానుసారంగా నీవు నేను బ్రతకాలి, జీవించాలి అని చెప్పి దేవుని ఉద్దేశం. అందుకనే ఈ 11వ వచనాన్ని మనం చూస్తే,
ఈ మాట నమ్మదగినది.
ఈ మాట నమ్మదగినది.
ఏదనగా మనం ఆయనతో కూడా
ఏదనగా మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుదుము.
చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుదుము. బ్రతుకుదుము.
పాట అయితే పాడతాం, బ్రతుకుట నీ కోసమే, మరణమైతే నాకిక మేలు, బ్రతుకుట నీ కోసమే, మరణమైతే నాకిక మేలు, సిలువ వేయబడినానయ్యా, సిలువ వేయబడినానయ్యా, నీవే నాకు. సిలువ వేయబడ్డాం అంటే బాప్తిసం తీసుకున్నాం, పాపాన్ని ఒప్పుకున్నాం, పరిశుద్ధుల జాబితాలోకి చేరి ఉన్నాం, పరిశుద్ధుని రక్తంలో కడగబడి ఉన్నాం, పరిశుద్ధ పాత్రలో చేవేస్తూ ఉన్నాం.